గ్రామమైనటువంటి పాలమూరు గ్రామ ప్రజలు ఈరోజు ఒక శుభ పర్వదినం. ఎందుకంటే ఎన్నాళ్ళుగానో మార్పు కోరుకునేటటువంటి ప్రజలు ఎప్పుడు మార్పు వస్తుంది, ఎప్పుడు మార్పు వస్తుంది, మన గ్రామం ఎప్పుడు అభివృద్ధి చెందుతుందని ఎదురు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ చూస్తూ ఈ రోజు తమ యొక్క దిగ్భ్రాంతిని, తమలో ఉన్నటువంటి ఆవేదనని ఒక ఓటు రూపంలో చూపించి అత్యధిక మెజారిటీతో ఇవాళ నన్ను గ్రామ సర్పంచ్గా గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ సందర్భంగా నా మీద ఎన్నో బాధ్యతలు పెట్టినటువంటి ప్రజానికానికి అంతా కూడా సాయశక్తుల నేను కృషి చేస్తూ, అలాగే పెద్దలు, మాజీ సర్పంచులు అందరి సహాయ సహకారాలతో ఎటువంటి కార్యాన్నైనా, ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని పరిష్కరిస్తానని నేను ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. అలాగే మరి వాస్తవంగా ఇవాళ గ్రామంలో ఇంత మార్పు రావటం ఒకటి మా గ్రామ దేవత మారమ్మ తల్లి ఆశీస్సులు, పంచదార వారి ఆడపడుచుల ఆదరణ, దానికంటే ఇంకా ఎక్కువైనటువంటి యువత యొక్క ఉత్సాహం, పిడికిలి బిగించడం, వీటి వల్ల ఇవాళ పాలమూరు గ్రామంలో అత్యంత అధిక భారీ మెజారిటీతో గెలవడానికి కారణం. మరి ప్రజలందరూ కలిపి ఇటువంటి భారీ మెజారిటీ ఇచ్చినప్పుడు మనం మీద బాధ్యతలు అంతకంటే భారీగా ఉంటాయి. మరి ఎటువంటి ఊరికి సమస్య వచ్చినా కూడా పరిష్కరించడానికి పెద్దల సహాయంతోనూ యువతంతా కూడా ఎదురుకు వచ్చి ఆ సమస్యను పరిష్కరించడానికి సహాయపడాలని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాయుడు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం.